హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. నరేన్ని చితక్కొట్టిన గగన్ ఎవరు నీ చేత ఇదంతా చేయించారో చెప్పు అని అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో గగన్ తనని చంపేస్తాడన్న భయంతో ప్లీజ్ నన్ను ఏం చేయొద్దు, ఇదంతా నా చేత ఎవరు చేయించారో చెబుతాను. అపూర్వ మేడమే నా చేత ఇదంతా చేయించారు. తను చెప్పినట్టుగా చేస్తే నాకు బోలెడంత డబ్బు ఇస్తా అన్నారు. ఆ డబ్బు కోసమే నేను ఇదంతా చేశాను. ప్లీజ్ ఇప్పటికైనా నన్ను వదిలేసేయండి అని చెప్పి నరేన్ దండం పెడుతూ ఉంటాడు. ఇక దాంతో గగన్, నీ చేత ఇదంతా చేయించింది అపూర్వనా? ఇప్పుడే నిన్ను పోలీసుల చేత అరెస్ట్ చేయిస్తాను. నీ వెనకాలన్న ఆ అపూర్వని నిన్ను కూడా జైల్లో పెట్టిస్తాను. ఇంకెప్పుడు కూడా నువ్వు ఏ ఆడపిల్ల జోలికి వెళ్లకుండా చేస్తాను అని చెప్పి గగన్ తనకు తెలిసిన ఇన్స్పెక్టర్కి ఫోన్ చేస్తాడు. ఇన్స్పెక్టర్ గారు, ఒకసారి నేను చెప్పిన అడ్రస్కి రండి. ఇందు జీవితాన్ని నాశనం చేసిన వాడిని నేను పట్టుకున్నాను. వాడి వెనకాల ఉన్న వాళ్ళను కూడా మీరు విడిచిపెట్టొద్దు అని చెప్పి తనకు తెలిసిన ఇన్స్పెక్టర్కి గగన్ ఫోన్ చేసి చెప్పడంతో కొద్దిసేపటికే పోలీసులు అక్కడికి వస్తారు. రే రారా, అన్యాయంగా ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయాలని చూస్తావా? నీకు మేం కోటింగ్ ఇస్తాం. ఇక జీవితంలో నువ్వు ఏ ఆడపిల్ల వైపు కన్నెత్తకుండా చూస్తామని చెప్పి పోలీసులు అతన్ని కొట్టుకుంటూ అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. తర్వాత వంశీ వాళ్ళ అమ్మగారు, అమ్మో అమ్మో ఇదంతా ఆ అపూర్వ చేయించిందా? చూడ్డానికి ఏమీ తెలియని దానిలాగా ఎంత అమాయకంగా ఉంటుందో, ఇందు మీద ఎంతో ప్రేమ ఉన్నట్టుగా ఈ సంబంధాన్ని తీసుకువచ్చింది తనే, మళ్ళీ ఎందుకు ఈ పెళ్ళిని చెడగొట్టాలని చూసింది అని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వంశీ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. నేను అనవసరంగా ఇందుని తొందరపడి అపార్థం చేసుకున్నాను. ఇదంతా నాటకం అని తెలియక నా ప్రేమకు నేనే అన్యాయం చేసుకున్నాను అని చెప్పి వంశీ బాధపడుతూ ఉంటాడు. ఇకప్పుడు గగన్, బాధపడద్దు వంశీ, మీది నిజమైన ప్రేమ. ఇందు ఇప్పటికీ నిన్నే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తుంది. నిన్ను తప్ప ఎవరిని పెళ్లి చేసుకోనని అంటుంది. నువ్వు కూడా ఇంకా ఇందుని ప్రేమిస్తున్నట్టయితే తనని పెళ్లి చేసుకో, అప్పుడు మీ ఇద్దరిని ఎవరు కూడా విడదీయలేరు అని చెప్పి గగన్ అంటాడు. దాంతో వంశీ, ఇందు తప్పులేదని తెలిసిన తర్వాత నేను తనని పెళ్లి చేసుకోవడానికి రెడీగానే ఉన్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో గగన్, సరే అయితే నాతో పాటు రండి, ఒకసారి శరత్చంద్ర గారితో మాట్లాడదాం, ఆయన కూడా నిజాన్ని తెలియజేద్దామని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో వంశీ, వంశీ వాళ్ళ అమ్మ నాన్న వీళ్ళు ముగ్గురు కూడా గగన్తో బయలుదేరి వస్తూ ఉంటారు. అనవసరంగా నాకు కాబోయే కోడల్ని అపార్థం చేసుకున్నాం అని చెప్పి వంశీ వాళ్ళ అమ్మ నాన్న కూడా బాధపడుతూ ఉంటారు. ఇక గగన్ వాళ్ళిద్దరినీ కూడా వెనక కారులో ఎక్కించుకొని చెర్రీని పక్క సీట్లో కూర్చోబెట్టుకొని అలా కార్ డ్రైవ్ చేసుకుంటూ శరత్చంద్ర దగ్గరికి వస్తూ ఉంటాడు.
అపూర్వ, గోరింటాకు సుజాత ఇద్దరు కూడా నరేన్ ఎక్కడ గగన్కి దొరికిపోతాడేమోనని చెప్పి కంగారు పడిపోతూ ఉంటారు. ఇక అప్పుడే అపూర్వ శరత్చంద్ర దగ్గరికి వచ్చి, బావా, ఇందు పెళ్లి చెడగొట్టిన వాళ్ళు ఎవరో నీకు తెలిస్తే అప్పుడు ఏం చేస్తావని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర, ఇదంతా చేసింది ఆ గగన్ గాడే కదా, అందుకే వాడి చేతనే ఆగిపోయిన ఇందు పెళ్ళి జరిపించాలని కండిషన్ పెట్టాను, వాళ్ళ అమ్మని తీసుకొచ్చేసాను. ఒకవేళ ఆ గగన్ గాడు కాకుండా ఇంకెవరైనా ఇదంతా చేశారని నాకు తెలిస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ నేను వాళ్ళను విడిచిపెట్టను, వాళ్ళను చంపేస్తాను, వాళ్ళకు సరైన శిక్ష పడేలాగా చేస్తాను. నా మేనకోడల్ని ఇంతలా బాధ పెట్టిన వాళ్ళను ఊరికే వదిలిపెట్టను, వాళ్ళ అంత చూస్తాను అని చెప్పి శరత్చంద్ర ఆవేశంగా అంటూ ఉంటాడు. ఇక దాంతో శరత్చంద్ర మాటలకు అపూర్వ ఎంతగానో భయపడిపోతూ ఉంటుంది. వస్తే అపూర్వ, మీ ఆయన ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు? ఒకవేళ పొరపాటున ఇదంతా చేయించింది నువ్వే అని తెలిస్తే నీకు సపోర్ట్ చేసిన నన్ను కూడా మీ ఆయన విడిచిపెట్టేలాగా లేడు. ఎందుకైనా మంచిది, నేను ఊరు వదిలి వెళ్ళిపోతాను అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఇకప్పుడు అపూర్వ, చూడండి పిన్ని, ఇటువంటి పరిస్థితుల్లో నన్ను గనక వదిలేసి వెళ్ళిపోవాలని చూస్తే ఇప్పుడే నేరాన్ని మొత్తం కూడా మీ మీదకు నెట్టేస్తాను. మా బావ ముందు మిమ్మల్ని ఇరికించి నేను పక్కకు తప్పుకుంటాను అని చెప్పి అపూర్వ గోరింటాకు సుజాతను బ్లాక్మెయిల్ చేస్తుంది. ఇక దాంతో వసే ఏంటే ఇది, నీకు సహాయం చేసినందుకు నన్ను ఇరికించాలని చూస్తావా అని చెప్పి అంటూ ఉంటుంది. మరో పక్క చెర్రీ ఒకసారి మామయ్యకి ఫోన్ చేసి విషయం చెప్దామనుకొని శరత్చంద్రకి ఫోన్ చేస్తాడు. ఇక శరత్చంద్ర స్పీకర్ ఆన్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. మావయ్య, నీకు ఒక గుడ్ న్యూస్, మన ఇందు పెళ్ళి ఆపిందెవరో తెలిసిందని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఎవర్రా అని చెప్పి శరత్చంద్ర అడగడంతో వాడి పేరు నరేన్ మావయ్య, అన్నయ్య ఎంతో తెలివిగా ట్రాప్ చేసి వాడిని పట్టుకున్నాడు. వాడు పారిపోవాలని కూడా ప్రయత్నించాడు. అప్పుడు అన్నయ్యే తెలివిగా వాడిని వంశీ ఇంట్లోకి వెళ్ళేలాగా చేశాడు. వాడి నోటితోనే వంశీ కుటుంబానికి నిజాన్ని చెప్పించాడు అని చెర్రీ అనగానే ఇక అప్పుడు శరత్చంద్ర ఆశ్చర్యపోతాడు. అసలు వాడి చేత ఇదంతా చేయించింది ఎవరు అని శరత్చంద్ర అడగడంతో అప్పుడు చెర్రీ జరిగిందంతా కూడా శరత్చంద్రకు చెప్తాడు. వాడి చేత ఇదంతా చేయించింది ఒక లేడీ మామయ్య అని చెప్పి చెర్రీ అనగానే ఎవర్రా అని శరత్చంద్ర అడుగుతాడు. కాసేపట్లో మేము ఇంటికి వస్తున్నాము, ఇంటికి వచ్చిన తర్వాత నీకే అన్ని నిజాలు తెలుస్తాయి మామయ్య అని చెప్పి చెర్రీ అనగానే అప్పుడు అపూర్వ ఎంతగానో టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఇంతలో గగన్, చెర్రీ, వంశీ వాళ్ళ అమ్మ నాన్న వీళ్ళంతా కూడా శరత్చంద్ర దగ్గరికి వస్తారు. నన్ను క్షమించండి, వాడెవడో వచ్చి ఏదో వాగడం వల్ల తొందరపడి నేను ఇందుని అపార్థం చేసుకున్నాను.
ఇప్పటికైనా ఇందుకి నాకు పెళ్లి జరిపించండి అంటూ వంశీ శరత్చంద్ర కాళ్ళు పట్టుకుంటాడు. లే బాబు, నువ్వు నా కాళ్ళు పట్టుకోవడం ఏంటి? నువ్వు ఏ తప్పు చేయలేదు. ఇందుకి నీకు నేను పెళ్లి జరిపిస్తాను, ఎవరు కూడా ఈ పెళ్లిని ఆపలేరు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇకప్పుడు గగన్ శరత్చంద్రతో, ఇప్పటికైనా మీకు అర్థమైందా? జరిగిన దాంట్లో నా తప్పేమీ లేదు, ఎవరో కావాలని నన్ను ఇరికించారు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. సరే కానీ అసలు ఇదంతా చేయించింది ఎవరు అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటే అప్పుడే అక్కడికి పోలీసులు వస్తారు. ఇక పోలీసులు అక్కడికి రాగానే అపూర్వ కంగారు పడుతూ ఉంటుంది. ఇదంతా చేయించింది అపూర్వ గారు అని ఇన్స్పెక్టర్ అనగానే శరత్చంద్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. లేదు బావా, వీడు కావాలనే నన్ను ఇరికించి వాడు తప్పుకోవాలని చూస్తున్నాడు, నేను ఏ తప్పు చేయలేదు అని అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో ఇన్స్పెక్టర్ నరేన్ ఫోన్ని శరత్చంద్రకి చూపిస్తాడు. ఇదిగోండి శరత్చంద్ర గారు, నరేన్ ఫోన్ కాల్ హిస్టరీని కూడా మేము చెక్ చేశాము. అందులో గోరింటాకు సుజాత అనే ఆవిడ దగ్గర నుండి చాలాసార్లు కాల్స్ వచ్చాయి అని చెప్పి పోలీసులు కాల్ హిస్టరీని శరత్చంద్రకి చూపిస్తారు. అపూర్వ గారు, గోరింటాకు సుజాత గారు వీళ్ళిద్దరూ కలిసి కుట్ర చేసి ఇందు పెళ్లిని చెడగొట్టారంటూ పోలీసులు నిరూపించగానే శరత్చంద్ర ఒక్కసారిగా అపూర్వ చెంప పగలగొడతాడు. ఎందుకు ఇదంతా చేశావు? చిన్నప్పటి నుండి ఇందు నా చెల్లెలు మీరా కంటే ఎక్కువగా నిన్నే అభిమానించింది. అత్తయ్య అత్తయ్య అంటూ నీ కొంగు పట్టుకుని నీ చుట్టూనే తిరిగింది. అటువంటి నా ఇందుకి ఇంత ద్రోహం చేయాలని నీకు ఎలా అనిపించింది అంటూ ఇన్స్పెక్టర్, తప్పు చేసింది ఎవరైనా సరే శిక్ష పడి తీరాల్సిందే, అపూర్వని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళండి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అపూర్వ, బావా ప్లీజ్ బావా, నన్ను అరెస్ట్ చేయించొద్దు, జరిగిన దాంట్లో నా తప్పులేదు అని అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర ఇన్స్పెక్టర్కి అరెస్ట్ చేయమని చెప్పడంతో ఇన్స్పెక్టర్ అపూర్వకు గోరింటాకు సుజాతకు బేడీలు వేసి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. నన్ను క్షమించు గగన్ అంటూ శరత్చంద్ర, తొందరపడ్డాను, నిన్ను ఎన్నో మాటలు అన్నాను, చివరకు నిన్ను చంపాలని కూడా చూశాను అంటూ శరత్చంద్ర గగన్కి క్షమాపణ చెబుతాడు. తర్వాత తన రౌడీలకు ఫోన్ చేసి శారదను అర్జెంటుగా ఇంటికి తీసుకురమ్మని చెబుతాడు. ఇక శారద అక్కడికి వచ్చిన తర్వాత, నిజంగా ఎంతో గొప్ప కొడుకుని కన్నావు, తల్లి కోసం 24 గంటల్లోగా నేను అన్నట్టుగా నా మేనకోడలి పెళ్ళిని గగన్ జరిపించబోతున్నాడు అని శరత్చంద్ర శారదకు చెబుతూ ఉంటాడు. నేను చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తం చేసుకోవాలనుకుంటున్నాను, ఏం కావాలో అడగండి అంటూ శరత్చంద్ర శారదను అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు భూమి శరత్చంద్రతో, అంకుల్ మీరు ఏమనుకోకపోతే నేను మీతో ఒక మాట చెప్పొచ్చా? మీరా ఆంటీ లాగే శారద ఆంటీ కూడా మీకు చెల్లెల్లాంటిదే కదా.
కృష్ణప్రసాద్ అంకుల్ మీరా ఆంటీ కంటే ముందుగా శారద ఆంటీ మెడల్లోనే తాళి కట్టాడు. వాళ్ళిద్దరూ ఎన్నో సంవత్సరాలు దూరంగా ఉన్నా కూడా వాళ్ళిద్దరి మధ్య ప్రేమ అలాగే ఉంది. వాళ్ళిద్దరినీ కలపడానికి ఒక్క అవకాశాన్ని ఇవ్వండి అంకుల్ ప్లీజ్. కనీసం వారంలో ఒక్కరోజైనా, నెలలో ఒక్కరోజైనా, సంవత్సరంలో ఒక్కరోజైనా వాళ్ళు కలిసి ఉండడానికి అవకాశం ఇవ్వండి అని చెప్పి భూమి శరత్చంద్రాన్ని అడగగానే ఇకప్పుడు శరత్చంద్ర మంచి మాట చెప్పావమ్మా, ఇకపై శారద కూడా నా ఇంట్లోనే ఉంటుంది కృష్ణప్రసాద్కి భార్యగా అని చెప్పి శరత్చంద్ర మాటిస్తాడు. ఇక దాంతో భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది.